Hello viewers, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి బీరకాయ మసాలా కర్రీ అండి. అది సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకుందామో చూద్దాము. ఇది వచ్చేసి బీరకాయ మసాలా కర్రీ వచ్చి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బీరకాయ మసాలా కర్రీ కావాల్సినవి బీరకాయ, ఆనియన్ అండ్ టమాటా అండి. బీరకాయకి పైనున్న పీలంతా నీట్గా రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఆనియన్, టమాటా కూడా అన్నిటిని నీట్గా కట్ చేసి చిన్న ముక్కలుగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి బాగా ఫ్రై చేయాలండి. ఆనియన్ అనేది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే బీరకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, ఆల్మోస్ట్ ఉడికిపోతుందండి తొందరగాను. ఈ కర్రీ అయితే మాత్రం చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, బీరకాయ కూడా బాగా మగ్గిపోయింది. నెక్స్ట్ అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలి. టమాటాలో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల టమాటా అనేది చాలా త్వరగా మగ్గుతుంది. చూడండి, ఆల్మోస్ట్ టమాటా కూడా బాగా మగ్గుతుంది కదండి. టమాటా కూడా మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు, కారం, ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలండి బాగా. మసాలాలన్నీ కూడా బీరకాయ ముక్కలకైతే బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు కర్రీకి తగిన సాల్ట్ కూడా వేసుకోవాలండి. మొత్తం టమోటా మొత్తం కూడా బాగా మిక్స్ అయిపోయాయండి. అన్నీ కూడా బాగా మగ్గాయి. ఇందులోనే మనకు కర్రీకి సరిపడా వాటర్ అయితే కొంచెం పోసుకోవాలండి. ఎందుకంటే ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. కొంచెం వాటర్ వేస్తే ఇంకా బాగా ఉడుకుతుందని నేనైతే ఒక కప్పు వాటర్ పోసుకున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు మీరైతే వాటర్ తీసుకోండి. చూసారు కదండి, ఆల్మోస్ట్ అయితే మన బీరకాయ మసాలా కర్రీ అనేది బాగా ఉడికిందండి. కర్రీ బాగా రెడీ అయిపోయింది. చూసారు కదా మీరే ఎంత బాగా వచ్చిందో కర్రీ అనేది. బీరకాయ కానీ మొత్తం కూడా చాలా బాగా ఉడికింది అసలు.
ఇది చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి. చపాతీలో కానీ రైస్లో కానీ. చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. మనం తీసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఎమ్మి బీరకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా.